Hello everyone, నమస్తే, welcome to our channel Panna Jewellers P J E ఎక్స్క్లూజివ్లో ఉన్నాము. మనం పన్నా జ్యువెలర్స్కి వచ్చాము అంటే చాలు ఖచ్చితంగా ఏదో ఒక బంపర్ ఆఫర్ తోటే మీ ముందుకు వస్తాను అనే విషయం మీకు తెలుసు. అలాగే లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తాను అనే సంగతి మీ అందరికీ తెలుసు. సో బంగారం ఎప్పుడు పెరుగుతోందో ఎప్పుడు తగ్గుతోందో ఎవరికీ తెలియట్లేదు. బట్ ఎవరి డ్రీమ్స్ వాళ్ళైతే ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉన్నారు. అందులోనూ మంచి డిస్కౌంట్తో వేస్టేజ్ మీద, మేకింగ్ మీద మంచి తగ్గింపు ఎక్కడైనా ఉంటే బాగుండు అని వెయిట్ చేస్తూ ఉంటారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీకు మేకింగ్ జీరో అయిపోయి వేస్టేజ్ మీద చక్కనైనటువంటి ఆఫర్స్తో ఇచ్చేటువంటి ఏకైక షోరూమ్ అయితే మన panna jewellers pje exclusive. మనం కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేస్తూ ఉంటాం మన వీడియోస్ ద్వారా, మీ అందరికీ తెలుసు. సో Vaddanam దగ్గర నిలబడ్డాను అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎస్ Vaddanam మేళా నడుస్తోంది. ఈ న్యూ ఇయర్లో కావచ్చు, ఫెస్టివల్ కావచ్చు, ఫర్దర్గా వస్తున్నటువంటి మ్యారేజ్ సీజన్ కావచ్చు, ఎవరైనా Vaddanam కోసం ప్లాన్ చేసుకుంటూ ఉంటే మాత్రం మీకు panna jewellers ఇస్తోంది Vaddanam మీద వేస్టేజ్ మీద flat twelve point five D five percent discount. అది కూడా మీకు జాన్ థర్టీ ఫస్ట్ వరకు, కేవలం సిక్స్టీన్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉండబోతోంది. జనరల్గానే panna jewellers pje exclusive అంటేనే లైట్ వెయిట్కి పెట్టింది పేరు. మీకు ఇక్కడ సెవెంటీ గ్రామ్స్ నుంచే Vaddanam అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ డిఫరెంట్ కలెక్షన్ చూడండి, ఎన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటాయో నేను మాటల్లో చెప్పలేను. సో ఇప్పటికే మన ఛానల్ ద్వారా అయితే మాత్రం నేను త్రీ టు ఫోర్ వీడియోస్ వరకు ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అనేది చూపిస్తూనే వచ్చాను. ఇవాళ కూడా లేటెస్ట్గా లైట్ వెయిట్లో వచ్చినటువంటి Vaddanam కలెక్షన్ అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. సో అడ్రస్ కావచ్చు, వెబ్సైట్ డీటెయిల్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటాయి. మీరు వెబ్సైట్ త్రూ కూడా హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. జాన్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రం మీరు Vaddanam ఏ వెరైటీ ఆఫ్ కలెక్షన్ అన్నా తీసుకోండి, ఏ వెరైటీ ఆఫ్ డిజైన్ అయినా తీసుకోండి, విఏ మీద flat twelve point five percent discount అనేది మీకు వర్తిస్తుంది. సో Vaddanam కోసం ఎవరైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటే వెంటనే ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. కలెక్షన్ చూపించేస్తాను, వచ్చేయండి. లైట్ వెయిట్లో మంచి Vaddanam కలెక్షన్ చూపిస్తాను రండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి నైంటీ వన్ గ్రామ్స్లోనే వస్తుందండి. దీని మీద వేస్టేజ్ వచ్చేసి మీకు జాన్ థర్టీ ఫస్ట్ వరకు కూడా, ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో జాన్ థర్టీ ఫస్ట్ వరకు కూడా flat twelve point five percent మాత్రమే వేస్టేజ్ అనమాట. చూడండి ఈ డిజైన్ వచ్చేసి కిందంతా పర్ల్స్ ఇచ్చారు చక్కగా. ఇదిగో మొత్తం కూడా నిండుగా వచ్చేసిందండి. మీకు ఈ వెనకాల కావాలంటే బెల్ట్ని, సిల్వర్ కావాలంటే సిల్వర్ ప్రిఫర్ చేయొచ్చు, గోల్డ్ కావాలంటే గోల్డ్ లేదా థ్రెడ్ని కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చూడండి మొత్తం కూడా మనకి ఇదిగో ఇలా మామిడి పిందెలు అనేవి వచ్చేసాయి. చాలా లిమిటెడ్గా స్టోన్స్ ఇచ్చి బట్ గ్రాండ్గా హైలైట్ అయ్యేలాగా ఈ క్యార్వింగ్ కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, చాలా బాగుందండి. చూసారా ఎంత అందంగా ఉందో. ఇది చూడండి ఎయిటీ వన్ గ్రామ్స్ అండి, ఎంత బాగుందో చూడండి. అసలు మొత్తం రామ్ పరివార్, మధ్యలో రామయ్య తండ్రి స్మైల్, అమ్మవారు, బా ముగ్గురు ఎంత స్మైలీ ఫేసులతో ఉన్నారో చూస్తున్నారా. ఇక్కడ మళ్ళీ చక్కగా వీళ్ళని హైలైట్ చేస్తూ ఎమరాల్డ్స్ వచ్చేసాయి. కిందంతా రెడ్ వైట్ తోటి లిమిటెడ్గా స్టోన్స్ పెట్టారండి. ఎయిటీ వన్ గ్రామ్స్ అంటే అసలు ఇమాజిన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు. ఇవన్నీ కూడా రాముడివి బిళ్ళలే వచ్చాయన్నమాట మొత్తం. దీని మీదే వాళ్ళ ముగ్గురు వచ్చేలాగా సూపర్ కార్వింగ్ అండి ఇది. ఎంత ఎక్సలెంట్గా ఉందో. సో ఇది పెద్దవాళ్ళ వడ్డాణమేనండి, ఎయిటీ వన్ గ్రామ్స్ అనమాట. ఎంత అందంగా ఉందో చూడండి. మన పన్నా జ్యువెలర్స్కి సంబంధించి నేను ప్రజెంట్ చేసే వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే గోల్డ్ లవర్స్కి అయితే తెలుస్తుందండి. ఈసారి నేను ఎంత మంచి కలెక్షన్ చూపిస్తున్నాను అనేది నాకే వింతగా అనిపిస్తుంది చూసే ప్రతిదీ కూడా. ఎయిటీ ఫోర్ గ్రామ్స్కేనండి ఈ Vaddanam. అసలు స్టోన్సే లేవండి, ఇక్కడిక్కడ మాత్రమే లిమిటెడ్గా పెట్టారు. అసలు బీడ్స్ అనేవే లేవు. చక్కగా మీరు ఎయిటీ ఫోర్ గ్రామ్స్లో Vaddanam కళ రావడం అనేది నాకే వింతగా అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుంది చూడండి అసలు. ఏనుగులు వచ్చేసి ఇక్కడంతా మధ్యలో అమ్మవారు, ఈ మధ్యలో కూడా అమ్మవారి ఫేస్ కానీ మొత్తం చూడండి డిజైనింగ్ మొత్తం మనకి హిప్ అంతా కూడా చక్కగా ఈ బెల్ట్ అనేది అలా కూర్చుంటుంది. ఎంత బ్రాడ్గా వచ్చిందో చూడండి, ఎంత అందంగా ఉందోనండి అసలు మాటల్లో చెప్పలేం. ఎయిటీ టూ గ్రామ్స్కి నిజంగా చాలా చాలా బాగుందండి ఈ Vaddanam అయితే మాత్రం. సో మిస్ చేసుకోకండి. ఎవరైనా Vaddanam ప్లాన్ చేసుకుంటూ ఉంటే రండి, ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు కూడా నేను చెప్పింది నిజమా కాదా తెలుస్తుంది. జాన్ థర్టీ ఫస్ట్ లోపల షాపింగ్ చేస్తే మీకు ఫ్లాట్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తోనే వేస్టేజ్తో, నో మేకింగ్ ఛార్జెస్తో Vaddanam షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చూడండి, కొరల్స్తో వచ్చేసిందండి. ఎంత బాగుందో చూడండి, మొత్తం కొరల్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మధ్యలో ఇక్కడెక్కడ కూడా మీకు దేవుడు మోటో లేదండి. సో మీకు నాన్ గాడ్ మోటివ్లో కావాలి Vaddanam అని అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. అండ్ ఇంకేదన్నా డిజైన్ నచ్చి అందులో గాడ్ లేకుండా మాకు కస్టమైజ్ చేస్తారా అన్న ఆ ఫెసిలిటీ కూడా మనకు పన్నా జ్యువెలర్స్లో ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది చూస్తున్నారా. అండ్ ఇంకొకటి చూపిస్తా చూడండి, వన్ నాట్ టూ గ్రామ్స్ అండి. మంచి మీకు నక్షీలో వచ్చేసింది. ఎంత బాగుందండి, చాలా యాంటిక్ కలెక్షన్లా అనిపిస్తుంది అనమాట. అమ్మవారి మెడలో హారాలు, మళ్ళీ అమ్మవారే బంగారంతో ఉన్నారంటే స్మైలీ ఫేసు, బొట్టు ఎంత బాగుందండి చూడండి. గ్రీన్ స్టోన్తో ఇవన్నీ ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ అమ్మ, ఇక్కడ ఫ్లవరు, ఇక్కడ పర్ల్ తోటి సూపర్బ్ డిజైనింగ్ అండి. చాలా లిమిటెడ్గా స్టోన్స్ ఉన్నాయి దీని మీద. కింద మాత్రమే ఈ బీడ్స్కి కూడా మీరు డబ్బులు పెట్టారు అనే బాధ లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. వన్ ఆర్ టూ గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ పీస్ మీ సొంతం చేసుకోవచ్చు. కేవలం వన్ నాట్ ఎయిట్ గ్రామ్స్లోనే లక్ష్మీదేవులు అయితే ఎంత బాగున్నారు అనండి. చూడండి అసలు ఫేస్, బొట్టు వచ్చి ముఖం మీద నవ్వు వచ్చి మళ్ళీ ఇక్కడ తోరణం లాగా పెట్టారు. లిమిటెడ్గా స్టోన్స్ ఇచ్చారండి. అండ్ ఈ బీడ్స్ అన్నీ కూడా మీకు ఈ బీడ్స్ మీద డబ్బులు పెట్టామే అనేటువంటి భయం కూడా, బాధ కూడా ఏమీ అవసరం లేదు. హ్యాపీగా మీరు పన్నా జ్యువెలర్స్లో కొనే ఏ బీడ్ కలెక్షన్ కన్నా సంతోషంగా డబ్బులు పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ అనేది మీకు వస్తుందన్నమాట. కేవలం పన్నా జ్యువెలర్స్లో మాత్రమే మీకు ఇంత అద్భుతమైన ఆఫర్ అండి. వన్ నాట్ ఎయిట్ గ్రామ్స్లోని twelve point five flat V A charge తోటి మీకు Vaddanam అనేది ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో ఈ క్యార్వింగ్ అనేది. ఇక్కడ కూడా మనకి చక్కగా స్క్రూ మోడల్ లాగా ఈ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇవన్నీ లక్ష్మీదేవులు, ఇదంతా తీగలాగా డిజైన్ తీసుకొచ్చారు. చాలా బ్రాడ్గా వేసుకుంటే నిండుగా ఉంటుందండి. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసి మొత్తం కూడా సీజెట్స్ తోటి రెడ్ కలర్ బీడ్ తోటి హైలైట్ చేశారు. మనకి ఇక్కడ లక్ష్మీదేవులు చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఇది త్రీ డీ ఎంబోజింగ్లో వచ్చేస్తుందండి. అమ్మవార్లు చూడండి అచ్చంగా కూర్చొని ఎంత చక్కగా ఉన్నారో. మొత్తం లక్ష్మీదేవులు అనమాట. అష్టలక్ష్ముల్లో ఎన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్ వచ్చేసాయి చూడండి. ఇవన్నీ కూడా మీకు త్రీ డీలో వచ్చేసినటువంటి అష్టలక్ష్మి డిజైన్ అనమాట. మొత్తం చూడండి, ఇదంతా మీకు సీజెట్స్ పైన చాలా లిమిటెడ్గా ఇచ్చారు, కానీ ఎంత గ్రాండ్గా ఎంత బ్రాడ్గా కనిపిస్తుందో చూసారు. మొత్తం కూడా ఇక్కడ చూడండి, అమ్మవారు ప్రతి ఒక్కరికి కూడా పైన క్యాప్స్ లాగా ఇచ్చారు చూడండి. తోరణాలు వచ్చాయి, అది కూడా దేనికదే మారిందండి. ఎంత బాగా డిజైన్ చేస్తారో అనిపిస్తుందండి అసలు. వడ్డాణాలకు కూడా ఇంత అందంగా అసలు, అది కూడా లైట్ వెయిట్లో. మనకిది కేవలం వన్ థర్టీన్ గ్రామ్స్ అండి. నూట పదమూడు గ్రాముల్లోని twelve point five percent flat V A తోటి జాన్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆఫర్లో ఉన్నటువంటి Vaddanam అనమాట. నచ్చిన వాళ్ళు హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. నెక్స్ట్.